సురేష్ దూసుకెళ్తున్నారు ఈవేళ జలదంకి మండలానికి చెందిన టీడీపీ జనసేన యువత పెద్ద సంఖ్యలో బైక్ ర్యాలీ చేపట్టారు కాకర్ల సురేష్ మద్దతుగా ర్యాలీ చేపట్టి వచ్చే ఎన్నికల్లో ప్రబంధనం సృష్టిస్తామని తెలిపారు యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించ విధంగా లక్ష్యమంటారు సురేష్ తో మన నెల్లూరి కరస్పొండెంట్ నరేష్ పేస్ టు పేస్ కాకర్ల సురేష్ కు అపూర్వ సంధన లభిస్తుంది ఈ నేపథ్యంలో జలదంకి మండలం నుంచి కూడా ఈరోజు జనసేన టీడీపీకి సంబంధించినటువంటి యువత భారీ ఎత్తున కూడా ఆయనకు ఏదైతే మద్దతు పలికేందుకు కూడా వచ్చారో ఒకసారి మనం విజువల్స్ వెళ్దాం ఏదైతే దాదాపు కూడా జమ్మలపాలెం నుంచి కూడా జల్లంకి జమ్మలపాలెం నుంచి వచ్చినటువంటి యువత ఈరోజు ప్రధానంగా టీడీపీ అభ్యర్థి ఉదయగిరి నియోజకవర్గ అభ్యర్థి కాకర్ల సురేష్ కలిసేందుకు యువత భారీ స్థాయిలో ఇక్కడ చేరుకున్నారు ప్రస్తుతం మనతో పాటు సురేష్ ఉన్నారు ఒకసారి ఆయనతో మాట్లాడతాం సార్ చెప్పండి ఈరోజు ఉమ్మడి కూటమిలో ఉన్నటువంటి జనసేన పార్టీ నుంచి యువత భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ నుంచి భారీ ఎత్తున యువత మీ కాడికి వస్తున్నారు ఏంటి ఎలా ఉంది స్పందన అద్భుతంగా ఉందండి అందరికీ అందరికైనా ధన్యవాదాలండి ఉమ్మడి తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నన్ను అనౌన్స్ చేసిన తర్వాత మా అధ్యక్షుడు వారికి వారికి ఒక నమస్కారాలు చెప్పుకుంటూ ఇక్కడ ఉన్న కలిగిరి జలసింక మండలం యువత అందరికీ యువత ఎంత ఉత్సాహంగా ఉన్నారో తెలుస్తూ ఉంది వారికి ఉద్యోగాలు లేవు ఎప్పుడెప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఇంటికి పంపిద్దామని రెడీగా ఉన్నారు ఒక్కసారి జై జై మొత్తం మీద యువత ఈరోజు ఇంత ఉత్తేజంగా ముందుకొస్తున్నారు జనసేన నుంచి అదే అదేవిధంగా టీడీపీ నుంచి చేయనొచ్చు యువతకు మీరు ఏం చెప్పబోతున్నారు రెండు వేల ఇరవై నాలుగు గెలిచిన తర్వాత ఏం చేయబోతున్నారు వారు యువత అందరూ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఒమ్ము చేయను పరిశ్రమలు తీసుకొస్తాం ఉద్యోగాలు కల్పిస్తాను నేను రాబోయే ఐదేళ్లలో మీ కష్టం మీ మీకు అందరికీ అండగా ఉంటాను లోకేష్ బాబు గారు యువగల నిధి కింద మూడు వేల రూపాయలు మీకు ఉద్యోగం వచ్చేంత వరకు ఇస్తారు ఉద్యోగం వచ్చే బాధ్యత నేను లోకేష్ బాబు గారు మా పెద్ద ముఖ్యమంత్రి గారు చంద్రబాబు గారు తీసుకుంటారు బాబు గారు వస్తేనే జాబ్స్ వస్తాయి బాబు గారు వస్తేనే జాబ్స్ వస్తాయి ఒకసారి ఆయన హిస్టరీ చూడండి ఇరవై ఏదేళ్ల క్రితం హైదరాబాద్ ఒక లీడరు ఒక లీడర్ తీసుకునే తోనే ఉద్యోగాలు క్రియేట్ అవుతాయి దయచేసి నేను అదే చెప్పేది ఒక్కసారి అందరూ చదువుకున్నాం ఆలోచన చేయండి ఏ నాయకుడు ముఖ్యమంత్రి అయితే మీకు ఉద్యోగం వస్తుందో ఒక్కసారి ఆలోచన చేసి ఈ వైసీపీ గవర్నమెంట్ ని రెండు నెలల్లో ఇంటికి పంపించే కార్యక్రమం మొదలు పెట్టండి అందరికీ నమస్కారం అండి మొత్తం మీద కూడా పార్టీలోకి ఈరోజు యువత పవర్ స్థాయిలో వస్తుంది సో జల్దంకి నుంచి కూడా ఈరోజు ఆయన కాకర్ల సురేష్ కు మద్దతు పలికేందు యావత్తు కూడా చాలామంది యువత ఇక్కడ ప్రధానంగా ర్యాలీ రూపంలో వచ్చారు ఒకసారి మనం విజువల్స్లోకి వెళ్తే ఎవరైతే జలదంకి మండలం నుంచి వందలాది సంఖ్యలో వచ్చినటువంటి యువతే ఈరోజు ఆ సురేష్ సురేష్కు మద్దతు తెలిపేందుకు కూడా భారీ స్థాయిలో ఇక్కడ చేరుకున్నారు వీరంతా కూడా ఆయన పార్టీ కార్యాలయం ఏదైతే ఉందో బొమ్మి బొమ్మిరాలు చెరువు సో ఆ కార్యాలయం వద్దకు భారీగా వెళ్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది దాదాపు కూడా వందల సంఖ్యలో బైకులు ర్యాలీ నిర్వహించారు ఈరోజు పార్టీ క్యాడర్ అంతా కూడా మంచి ఉత్సాహంగా ముందుకెళ్తున్న పరిస్థితి ఉదయగిరి నియోజకవర్గంలో ఈసారి కాకర్ల సురేష్ విజయ టంకా మోగించబోతున్నారనేది మాత్రం ఈ యొక్క విజయ ర్యాలీ మనకి తెలియజేసింది ఇది ప్రస్తుతం ఉదయగిరి నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ రాజు అభ్యర్థి వెంకయ్యతో నరేష్ కలిగిరి నుంచి